Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ కోర్టులో గత ప్రభుత్వ హయాంలో అయిన కేసుల విషయంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి హాజరయ్యారు. గౌరవెల్లి ప్రాజెక్టుపై గత ప్రభుత్వ హయాంలో పోరాడితే అక్కన్నపేట, హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టారని కేడం లింగమూర్తి తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, హక్కు శ్రీనివాస్తో పాటు ఇంకా పన్నెండు మందిపై కేసులు పెట్టారన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు భూనిర్వాసితులపై గత ప్రభుత్వం అక్రమంగా దాడులకు పాల్పడిందని, వారికి మద్దతుగా నిలిచినందుకు తమపై కేసులు పెట్టిందన్నారు. ప్రస్తుతం మంత్రి పొన్నం ప్రభాకర్ భూ నిర్వాసితులకు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించేలా కృషి చేస్తున్నామన్నారు.
హుస్నాబాద్ కోర్టు నుండి మేము మూడు కేసులు మా మీద ఉంటే వాళ్ళ అటెండెన్స్ రావడం జరిగింది. ఒక కేసులో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇంకో కేసులో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు, ఇంకో కేసులో పద్నాలుగు మంది. మూడు కేసులల్లో ఒక దాంట్లో ఎనిమిది మంది, ఒక దాంట్లో పది మంది, ఒక దాంట్లో పద్నాలుగు మంది ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు పెట్టినటువంటి కేసులు ఇవి. గౌరవెల్లి ప్రాజెక్టు తొందరగా కట్టమన్నందుకు ఈ కేసులు పెట్టడం జరిగింది. వంట వార్పు చేస్తే మళ్ళీ ఒకసారి వంట వార్పు చేయొద్దు, మనము కోర్టును ప్రజా ప్రభుత్వాన్ని గౌరవించాలి అని అప్పుడు చెప్తే మా మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. తర్వాత అప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ హౌస్ మీద ఆ ఊరోళ్ళు బాగా బాధపడి దాన్ని ముట్టడిద్దామని వస్తే అందరిని ఆపడం జరిగింది. దానికి సంబంధించిన కేసులు కూడా పోయిన శ్రీధర్ ఎస్ఐ గారు లాఠీ పట్టుకోకుండా నల్ల పైపులు పట్టుకొని పేపర్ స్టేట్మెంట్లలో ఫోటోలు ఉన్నాయి పట్టుకొని అక్కడ ఆ ఊరోళ్ళని కొట్టడం కూడా జరిగింది. గౌరవెల్లి నిర్వాసితులను అర్ధరాత్రి దొంగలు లెక్క లైట్లు బంద్ చేసి లాఠీ చార్జ్ చేసి వాళ్ళని బలవంతంగా ఈడ్చుకొచ్చి హుస్నాబాద్ డబుల్ బెడ్రూమ్లలో పెట్టడం జరిగింది. తర్వాత చాలామంది వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో కూడా పోవడం జరిగింది. అంత నిరూకు నిరంకుశంగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి ఎమ్మెల్యే సతీష్ బాబు పోలీసుల ద్వారా దౌర్జన్యం చేయించడం జరిగింది. అప్పుడున్న ఒక సిఐ గారు ఎగిరెగిరి వాళ్ళని తనడం జరిగింది. అదంతా పేపర్కి వచ్చింది. అంటే తొమ్మిది తొమ్మిది రెండు వేల ఏడు నాడు ఫౌండేషన్ వేసిండు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హుస్నాబాద్ వచ్చి. ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు అవుతుంది. తర్వాత కేసీఆర్ వచ్చి ఇదేమన్నా ప్రాజెక్ట్ అయినా, ఇదేమన్నా గాడిదలు దున్నపోతులు వండే ప్రాజెక్టు ఏదైనా లెక్కేనా అని ఆ కట్ట మీద ఉండి మాట్లాడడం జరిగింది. పన్నెండున్నర కిలోమీటర్లు సొరంగ మార్గం పూర్తయి ఏడు వందల కోట్ల రూపాయలు బిల్లులు కూడా వేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ మేము ఉన్న ఇద్దరు ముగ్గురు సోదరులను కూడా యాభై ఏడు నిమిషాలు వెయ్యి కిలోమీటర్ల దూరం లారీలో ప్రయాణం చేయడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఉన్నప్పుడే డబ్బులు ఇవ్వడం జరిగింది. అప్పుడే నిర్వాసితులకు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది గౌరవెల్లి ప్రాజెక్టులో. వాళ్ళకు ఒక ఆలోచన కలిగింది, ఎప్పుడు తట్టడి మంట తీసిర్రా తట్టడి మంట తీసిర్రా అని అంటారు. పన్నెండున్నర కిలోమీటర్లు పోతే తట్టడి మంది అవుతుందా? మరి కేసీఆర్ ఆనాడు ముఖ్యమంత్రి వచ్చి కట్ట నిలబడి మాట్లాడింది తట్టడి మంది అవుతుందా? ఈ ఏళ్ళకి పద్నాలుగు ఏళ్ళు అవుతుంది. ఈ సంవత్సరంన్నరకే మీరు ప్రాజెక్టు కట్టలేదు కట్టలేదని విమర్శిస్తారు. నాలుగు ప్రాజెక్టులు కట్టుకున్నారు, కొండపోచమ్మ, అనంతసాగర్, రంగనాయకమ్మ, మల్లన్న సాగర్. నాలుగు ప్రాజెక్టులు అక్కడ కట్టుకున్నారు, కేవలం తొమ్మిదేళ్ళు అవుతుంది. ఇక్కడ పద్నాలుగు ఏళ్ళు అవుతుంది, ఒక్క ప్రాజెక్టు కట్టలేదు. మూడు ప్రాజెక్టులు, తోటపల్లి, గౌరవెల్లి, గండిపల్లి. అయితే ఇప్పుడు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు అయితే మొన్న మన మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి పెద్ద స్టేట్మెంట్ చేయడం జరిగింది. ఓ ఉదయం వాకింగ్ చేస్తారు, ఇక్కడ భూ నిర్వాసితులకు పైసలు ఇవ్వలేదు, ఇంకా భూసేకరణ చేయలేదు. మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తీసుకోర్రి, మన కొత్త ఆర్డీఓ ఆఫీసులో ఉన్నది ఆఫీసు, ఇరిగేషన్ ఆఫీసు, రెండు వందల ఎకరాల భూమి సేకరణ కోసం భూమి సేకరించడం జరిగింది. వాళ్ళకి డబ్బులు ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. నాలుగు వందల ముప్పై కోట్లతో మీరు ఏం చేశారంటారు? నోరు తెరిస్తే నేను అబద్ధాలు, ఆనాటి నుంచి ఏనాటి వరకు అబద్ధాలేనా? మేము ఓడగొట్టినా కూడా ఇంకా అబద్ధాలు ఆడటం ఎంతవరకు కరెక్ట్? ఇంకా రాష్ట్ర రాజకీయాలు అవన్నీ మీద మేము మాట్లాడదలుచుకోవాలి. మా మీద పెట్టిన అక్రమ కేసులే ఇవాళకి మేము బాధితులుగా కోర్టుల చుట్టూ తిరుగుతాం. మీరు పెట్టినటువంటి ఏ ఒక్క మేము గౌరవెల్లి గండిపల్లి కాడికి పోలేదు. మేము అక్కన్నపేట పోలీస్ స్టేషన్ మా మీద కేసులు పెట్టారు. మేము ఉస్మానాల దీన్ని తొందరగా కట్టాలని అంబేద్కర్ చౌరస్తలో, మల్లచెట్టు చౌరస్తలో ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, ఉపన్యాసాలు ఇచ్చినాం. దీన్ని తీవ్రంగా తీసుకుపోతామంటే వద్దన్నాం. మరి ఎలా మీరే ధర్నా చౌక్ బంద్ పెట్టారు, ఇంకా మీరే ధర్నాలు చేసే హక్కు లేదా అని కేటీఆర్ గారు ఏదో స్టేట్మెంట్లు ఇస్తారు. మీరు అన్నీ ఆనాటి పౌర హక్కులన్నింటినీ రద్దు చేసి నిరంకుశ పాలన చేసి మాసంట్ల మీద కేసులు పెట్టి ఇలా మేము కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగినా కూడా మళ్ళీ ఇప్పుడు ధర్నా చౌక్ను ఓపెన్ చేసింది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ధర్నాలు చేసుకోవచ్చని హక్కు కలిగించింది. అయినా ఇంకో ఆవేశంగా ధర్నాలు చేయటం, మొన్న తీన్మార్ మల్లన్న ఒక మాట మాట్లాడితే ఆయన ఆఫీసును వాళ్ళ కొట్టడం, అంతకుముందే మా టీవీ అనే ఆఫీసును వాళ్ళ కొట్టడం, ఇవన్నీ నిన్న మొన్నటి దాకా అవినీతి చేశారు, ఇప్పుడు దౌర్జన్యాలు చేస్తారు. ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఆలోచించాలి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మర్యాదగా, ఎంత గౌరవంగా, ఎంత ప్రజాస్వామ్య పద్ధ పద్ధతిగా పోతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. రాష్ట్రంలో ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకటే కుటుంబంలో అధికారం కోసం కవితమ్మను, కేటీఆర్, కేసీఆర్ ఏం చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలు కూడా మీరు పరిశీలించాలని ప్రజలను ఆలోచిస్తూ ఆలోచించాలని తెలియజేస్తూ, ఈ మూల మమ్మల్ని మాదే నడిస్తే ఇలా మేము సంవత్సరం నుంచి కోర్టు కింద తిరుగుతున్నాం, మాది నడుస్తలేదు అని చెప్పడానికి మేము ముందుకు మేము మాట్లాడుతున్నాం. చట్టం చట్టమే, చట్టం ఎవరికి అతీతం కాదు. మా మీద పెట్టిన కేసులు మాత్రం అన్ని కొట్టేయాలంటారు. ఆనాడు తెలంగాణ ఉద్యమం మీద పెట్టిన కేసులు కూడా కొట్టేయలే, పదేళ్ళు అధికారం చేశారు. ఆనాడు ఏదైతే రైలు రోకోలో ఉన్న కేసులు కొట్టేపియాలి, లేదా సింగరేణి కేసులు కొట్టేపియాలి, ఆర్టీసీ కేసులు కొట్టేపియాలి, బస్ పయ్య మీద నినాదాలు ఇచ్చారు, సింగరేణుల మీద పెద్ద పెద్ద నినాదాలు ఇచ్చి అందరిని ఉద్యోగాలు దించారు, ఒక్క కేసు కొట్టేపియాలి. అవన్నీ కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసులు కొట్టేయడానికి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ త్వరలో మా కేసులు, ఆ కేసులు, అన్ని కేసులు కొట్టేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా ప్రజల దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.